Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. నక్షత్ర సిరీస్లో భాగంగా 12వ నక్షత్రం ఉత్తర ఫల్గుని నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒకటో పాదం సింహరాశిలోకి వస్తే 2, 3, 4 పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. నక్షత్రాధిపతి రవి. మొదటి పాదం వాళ్ళకి రాశ్యాధిపతి రవి అవుతాడు. 2, 3, 4 పాదాలకి రాశ్యాధిపతి బుధుడు అవుతాడు. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషులు శత్రువుల వలన ఇబ్బందులు లేనివాడు, ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే సుఖ సౌఖ్యాలు అనుభవించే వాళ్ళందరూ కూడా ఉంటారు. స్త్రీలందరూ మిక్కిలి ప్రేమ కలిగిన వాళ్ళు ఉంటారు. యథార్థాలు చెప్పే పండితుల లక్షణాలు కూడా కలిగి ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీ ఉత్తమమైన సంతానం కలిగి, స్థిరమైన మనసు కలిదిగా ఉంటుంది. గృహకృత్యాలన్నింటిలో కూడా మంచి నేర్పు కలిదిగా ఉంటుంది. ధనవంతురాలు, గుణవంతురాలు కూడా అవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి పనికొచ్చే లక్కీ స్టోన్ కెంపు. ఈ కుడి చేతి ఉంగరం వేలు కనుక జీవితాన్ని హరిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. లక్కీ నెంబర్ 1, లక్కీ తేదీలు 1, 10, 19, 28. లక్కీ రంగు దానిమ్మ.